shanmukh jaswanth కుటుంబం వారు తవ్వుకున్న గోతిలో వారే పడ్డారా? వారు మౌనికాకి పంపించిన కెవియట్ పిటిషనే ఇప్పటి వారి పరిస్థితికి కారణమా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సామాజికవేత్త కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం shanmukh jaswanth కుటుంబం వారు తవ్వుకున్న గోతిలో వారే పడ్డారా?
నమస్తే.
వారు మౌనికాకు పంపించినటువంటి కెవియట్ పిటిషనే ఇప్పటి వారి పరిస్థితికి కారణమా అంటే ఏం చెప్తారు మేడం?
అక్షరాల అక్షరాల వాస్తవం. ఇప్పుడు మార్క్ ట్వైన్ అని అమెరికాలో ఉంటారు, ఆయన పెద్ద తత్వవేత్త, ఇప్పుడు లేరు. ఆయన ఏం చెప్తారంటే, ఏ మనిషి పరిస్థితికైనా ఒక అడుగు అనేది ఉంటుంది, మొదటి అడుగు అది. ఆ మొదటి అడుగే తరువాత జీవితాన్ని నిర్దేశిస్తుంది అని చెప్తాడు. అంటే ఆయన ఏ ఉద్దేశంతో చెప్పారంటే, నువ్వు చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఉపయోగం లేదు, నువ్వు ఫస్ట్ వేసే అడుగే సరిగా ఉంటే నీ జీవితం బాగుంటుంది అని చెప్తారు. అంటే మనం ఒక నిర్ణయం తీసుకుంటాం చూసారా, ఒక నిర్ణయం ఇంత ఖరీదైందా అనుకుంటాం, ఒక నిర్ణయం నీ జీవితాన్ని మార్చేసిందా అనుకుంటాం, ఒక నిర్ణయం అసలు ఇంత ప్రభావితం అయ్యావా నువ్వు అంటారు. ఒక వ్యక్తి పరిచయం కావచ్చు, ఒక సంఘటన కావచ్చు, ఆ మొదటి అడుగులోనే ఉంటుంది అంటాడు ఆయన. మనం ఎవరమైనా సరే మనకి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు సమస్య మూలంలోకి వెళ్ళామంటే మనకు సమస్య ఏంటో, అసలు ఆ సమస్య ఎందుకు వచ్చిందో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ ఈ పెద్ద మనుషుల కుటుంబం ప్రకారం చూసుకుంటే, ఈ విషయంలో చూసుకుంటే కూడా వీళ్ళు చేయాల్సినవన్నీ చేసేశారు. చేసేసి చాలా నింపాదిగా, చాలా కోల్డ్ బ్లడెడ్గా ఆ అమ్మాయికి ఒక కెవియట్ పంపించారు, నోటీస్ పంపించారు.
ఓకే, అంటే అమ్మాయిని మోసం చేసి అంతా అయిపోయిన తర్వాత వీళ్ళకి ఏదైనా ఇబ్బంది కలుగుతుంది భావించి వీళ్ళు ఆ అమ్మాయికి కెవియట్ పిటిషన్ పంపించారు
కలుగుతుందేమో పంపించారు. ముందు జాగ్రత్త చర్యగా, ముందస్తు చర్యలు అంటారు కదా, ముందస్తు చర్యల్లో భాగంగా ఈ పని చేశారు. మామూలుగా అయితే తప్పులు మానవ సహజం, ఎవరైనా చేస్తారు. కానీ నేను నేను చేసేది తప్పు, నేను చేయదలుచుకుంటుంది తప్పు, కానీ నేను ఈ తప్పులో నుంచి బయటపడాలి, ఈ తప్పు వల్ల నాకేమి నష్టం జరగకూడదు, రెండో వాళ్ళు ఎంత నష్టపోయినా పర్వాలేదు, రెండో వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, నాకు మట్టుకు నష్టం జరగకూడదు అంటే నేను ఒక ముందు జాగ్రత్త తీసుకోవాలి.
ఓకే
ఇది ఎంత దుర్మార్గం అండి.
మేడం, అప్పటి వరకు మౌనికాకి అసలు ఈ సంపత్ వినయ్కి సంబంధించినటువంటి వివాహ వ్యవహారం అసలు తెలీదా?
తెలీదు. ఆ అమ్మాయి తన పెళ్ళి అవ్వబోతుంది అనుకుంటుంది, మ్యారేజ్ హాల్ బుక్ చేసుకున్నారు, వెడ్డింగ్ కార్డులు ప్రింట్ చేయించుకున్నారు.
ఓకే.
ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ నోటీస్ వచ్చింది. ఈ నోటీస్ చూసుకుంది. చూసుకున్న తర్వాత ఫంక్షన్ హాల్ వాళ్ళని అడిగింది. అడిగితే అప్పారావు గారు వచ్చి అడ్వాన్స్ డబ్బులు పట్టుకెళ్ళిపోయారు, పెళ్ళి క్యాన్సిల్ అయిందని చెప్పారు అని చెప్పారు. చెప్పేసరికి అమ్మాయి ఇంకా నోటీసు ఇవన్నీ పుచ్చుకుని హైదరాబాద్ వచ్చింది.
ఓకే.
వచ్చి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వాళ్ళ ఫోన్లకి వాళ్ళు స్పందించట్లేదని చెప్పి వాళ్ళ ఇల్లు ఈ అమ్మాయికి తెలుసు కాబట్టి పోలీసులను తీసుకుని ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళేసరికి గంజాయి వ్యవహారం బయటపడింది. అందుకే వాళ్ళు తీసుకున్న గోతులు వాళ్ళే పడ్డారన్నది.
వాళ్ళే పడ్డారు.
ఇప్పుడు అట్లా కాకుండా మీరు పెళ్ళి వద్దనుకుంటున్నారు, ఏకపక్షంగా వద్దనుకుంటున్నారు, తప్పులేదు. ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత కూడా విడాకులు తీసుకునే అవకాశం ఉంది, మన దగ్గర చట్టం ఉంది కాబట్టి.
అవును.
బ్రేకప్ స్టోరీ అని చాలా చక్కగా చెప్తున్నారు. ఇది బ్రేకప్ స్టోరీ కాదు, one side breakup story, one side cricket story.
Okay, అంటే వాళ్ళ తరపు న్యాయవాది దిలీప్ సుంకర ఆయన కూడా బయటకు వచ్చి ఇది అసలు బ్రేకప్ లవ్ స్టోరీ మాత్రమే.
ఇది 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 బ్రేకప్ లవ్ స్టోరీ అవ్వచ్చు, కానీ ఈ బ్రేకప్ వెనకమాల మీ క్రికెట్నెస్ కనిపిస్తుంది,
ఓకే.
మీ దుర్మార్గం కనిపిస్తుంది, మీ దౌర్భాగ్యం కనిపిస్తుంది. బ్రేకప్ చేసుకుంటూ తప్పులేదండి, నీకు నాకు అభిప్రాయ భేదాలు వస్తున్నాయి, రేపు కూడా ఇలాగే ఉండ ఉంటుంది అని మాకు భయంగా ఉంది, మనం విడిపోవటం మంచిది అని చెప్పుకుంటే ఏ మాత్రం తప్పులేదు. నాకు తెలిసిన పెళ్ళి ఒకటి, రేపు పొద్దున పెళ్ళి అయితే ఈ రాత్రి అమ్మాయి నిర్ణయించుకుని తెల్లారి తెల్లవారుజామున పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి తన తాలూకు మనుషులు పంపించింది. పంపించి మా అమ్మాయి ఈ పెళ్ళి ఇష్టపడట్లేదు, మా అమ్మాయి ఈ పెళ్ళి అంటే భయపడుతుంది అని ఓ రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్పారు వాళ్ళకి. వాళ్ళు కూడా అంతే మర్యాదగా ఒప్పుకున్నారు, పెళ్ళి క్యాన్సిల్ అనుకున్నారు, అయిపోయింది, తప్పులేదు దీంట్లో. అట్లా కాకుండా వాళ్ళు పెళ్లి మండపానికి వచ్చి వీళ్ళు పెళ్లి పెళ్లి మండపానికి రాకుండా పెళ్లి మండపం దగ్గరకు ఒక నోటీస్ పంపించారనుకోండి, ఇది కరెక్టా? ఇదే కదా జరిగింది. పైగా ఆ కెవియట్లో రాసింది ఏంటి అంటే, ఇంకొక అమ్మాయితో ఇతనికి పెళ్లి కాబోతుంది కాబట్టి నా నా క్లయింట్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఏమైనా చర్యలు తీసుకోదలుచుకుంటే గనక మాకు ముందస్తు సమాచారం ఇవ్వాలి అని ఉంది.
ఓకే. ఓకే.
అంటే మీరు చేసేది తప్పని మీకు తెలుసు, ఇప్పటి వరకు చేసింది తప్పు, చెయ్యబోయేది తప్పు అని మీకు తెలుసు. అసలు అంత ఆదరాబదరగా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం వచ్చింది? ఈ అమ్మాయినేమో పది సంవత్సరాల కాలక్షేపం చేసి ఈ అమ్మాయితోటి ఇంకో పెళ్ళి ఐదారు రోజుల్లో మీరు పెళ్లి నిశ్చయం చేసుకోవాల్సిన అవసరం ఏంటి? అవసరం లేదు కదా. మీది మీకు ఏ దురుద్దేశం లేకపోతే ఇంత తొందర ఎందుకు?
మరి వీళ్ళ వర్షం ఏమో వేరే రకంగా ఉంది. అసలు లవ్ బ్రేకప్ అయిపోయింది, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, తర్వాత బ్రేకప్ కూడా అయిపోయింది.
నేను అదే చెప్తున్నా, బ్రేకప్ తప్పు కాదు. బ్రేకప్ చేసుకోవడానికి ఒక పద్ధతి, ఒక విధానం ఉంది. ఇప్పుడు అమ్మాయి అబ్బాయి వాళ్ళ లవ్ స్టోరీని బ్రేకప్ చేసుకున్నారు అంటే అది వాళ్ళిద్దరికి సంబంధించిన విషయంగా చూడొచ్చు మనం.
అవును,
కానీ అటు పెద్దవాళ్ళు ఇటు పెద్దవాళ్ళు మాట్లాడుకుని ముహూర్తాలు నిర్ణయించుకుని పెళ్లి హాల్ బుక్ చేసుకుని పెళ్లి కార్డులు వేసుకున్న తర్వాత అది వాళ్ళిద్దరి విషయమా?
పెళ్లి వరకు వెళ్ళి కాదు, ఇద్దరు కుటుంబాల విషయం.
కాదు కదా, రెండు కుటుంబాల విషయం కదా. మరి అలాంటప్పుడు అంద రెండు కుటుంబాలు కూర్చుని ఈ పెళ్ళి వద్దనుకుని పెళ్ళిని రద్దు చేసుకుంటే, కాబోయే పెళ్ళిని రద్దు చేసుకుంటే అయిపోద్దిగా సింపుల్గా.
అవును.
ఆ తర్వాత రద్దు ఒకసారి రద్దు అయిపోయింది అన్న తర్వాత మీరు ఏ గంగలోనా దూకొచ్చు, ఎవరు కాదంటారు? అంటే ఆ అమ్మాయి ముందరకాళ్ళకి బంధాలు వేస్తుందని తెలుసు, ఎందుకంటే అమ్మాయి దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి వేస్తుందని తెలిసి రేపు పొద్దున ఈ అమ్మాయినే పెళ్లి చేసుకోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తే గనక అప్పుడు ఏం చేద్దాం అనుకున్నారు వీళ్ళు?
ఓకే.
ఆల్రెడీ పెళ్ళైపోయిన అబ్బాయికి మళ్ళీ పెళ్ళి ఏంటి అని చేతులు దులుపుకోవడం కోసం ఈ హడావుడి పెళ్ళి. ఇదంతా లాయర్ ఇచ్చిన తెలివితేటలు అనమాట. ఇది వకీలు బుద్ధి తప్పితే ఏమీ లేదు ఇక్కడ.
ఓకే.
వకీలే చేస్తుంది ఇదంతా.
ఎవరు మేడం? వా అంటే shanmukh jaswanth తరపున వాదిస్తున్న వాళ్ళ లేకపోతే?
ఈ లాయరో మరి వైజాగ్ ఎవరో మనకు నోటీస్ పంపించిన లాయర్ ఎవరో మనకు తెలియదు, నోటీస్ వచ్చింది మాత్రమే తెలుసు. కానీ వీళ్ళు ఈ పెళ్ళిని వద్దు అనుకుంటున్నారు కాబట్టి ఆ లాయర్ దగ్గరికి వెళ్ళి, ఏ లాయర్ అనేది మనకు అనవసరం, ఆ ఏ లాయర్ అయినా క్లయింట్ వెళ్ళాడు అంటే సలహా ఇస్తారు, అది వేరే విషయం. వీళ్ళు తప్పు చేయదలు తప్పు చేసింది వీళ్ళు, చేయదలుచుకుంది వీళ్ళు, చేయబోయింది వీళ్ళు, కాబట్టి వీళ్ళే శిక్షార్హులు చేశారు కదా. నోటీస్ పంపిద్దాము, అలాగే పెళ్ళి కూడా చేసేద్దాము అని నిర్ణయించుకున్నారు. ఆ నోటీస్ పుచ్చుకుని ఈ అమ్మాయి వచ్చింది, హైదరాబాద్ వచ్చింది కదా. వచ్చిన తర్వాత గంజాయి కేసు ఎలా మెడకు చుట్టుకుందో చూశారు కదా. అయితే దీంట్లో అన్నిటికన్నా మించిన ట్విస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఇతను తప్పు చేసినా సరే ఇతని నుంచి ఇతన్ని చట్టం నుంచి శిక్ష నుంచి కాపాడే హక్కు ఒక న్యాయవాదికి ఉంటుంది. ఏ దుర్మార్గుడినైనా సరే, ఆఖరికి కసబ్ తరపున కూడా వాదించిన వాళ్ళు ఉన్నారు.
అవును.
మనం లాయర్ దీని గురించి కాదు నేను మాట్లాడేది, కానీ మీరు మీ క్లయింట్ని కాపాడుకునే దీంట్లో ఎవరైతే బాధితురాలు ఉన్నారో బాధితురాల్ని మరింత బాధ్యురాల్ని చేయడం అది ఒక సామాజిక న్యాయం కాదు.
దీంతో పాటుగా మేడం, అసలు నిన్న కేసు గురించి ఒకసారి మనం కనుక మాట్లాడుకుంటే, గంజాయి సేవిస్తూ పట్టుబడ్డారని కొన్ని ఛానల్లో రాశారు, లేదు గంజాయి వాళ్ళ ఇంట్లో దొరికిందంటూ మరికొన్ని ఛానల్లో కొన్ని వార్తలు వచ్చినాయి. ఈ నేపథ్యంలో అసలు నిన్న షణ్ముఖ్ జశ్వంత్కి వైద్య పరీక్షలు చేశారు పోలీసులు. ఆ వైద్య పరీక్షల్లో ఆయన గంజాయి తీసుకున్నట్లుగా తేలింది. ఇప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా?
ఎందుకుండదు? ఇప్పుడు వాళ్ళు ఛార్జ్షీట్ వేస్తారు, అదే ఎఫ్ఐఆర్ ఇవన్నీ అయిన తర్వాత దీని ప్రకారమే ఎఫ్ఐఆర్ వేస్తారు. ఎఫ్ఐఆర్ వేసినప్పుడు ఇది అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది అని అనిపించింది అనుకోండి, తీవ్రత అట్లా ఉంది అనుకోండి, అరెస్ట్ చేయొచ్చు, తప్పుంది
అంటే నిన్నటిదాకేమో బుకాయించారు కదా వాళ్ళు, అసలు మేము గంజాయి తీసుకోలేదు, మా మీద తప్పుడు రాతలు రాస్తున్నారు
అలాగే మాట్లాడతారు, ఎవరైనా అలాగే మాట్లాడతారు. కాకపోతే చట్టం తన పని తాను గనక చేయగలిగితే ఒక న్యాయవాదికి కూడా ఒక న్యాయాన్ని నేను ఎంతవరకు అమ్మొచ్చు, న్యాయాన్ని ఎంతవరకు కొనొచ్చు. చట్టంలో లొసుకులు ఉంటాయి, కాదని కాదు. చట్టంలో లొసుకులతోనే కదా లాయర్లంతా డబ్బులు సంపాదిస్తుంది, నేరస్తులంతా బయటకు వస్తుంది. కానీ ఇక్కడ సమాజానికి ఒక సంకేతం, అది ఒక ప్రశ్న. రెండో ప్రశ్న, ఈవిడ చాలా డిమాండ్ చేసింది ఇతన్ని, అందుకే ఇతను విసిగిపోయాడు. ఇప్పుడు ఇంకో అమ్మాయి డిమాండ్ చేయదనేమన్నా ఎక్కడన్నా ఉందా? లేదు కదా. డిమాండ్ చేస్తే దాని గురించి మీరు మాట్లాడండి, అడ్రస్ చేయండి. ఇలా డిమాండ్ చేస్తుంది కాబట్టి పెళ్ళిని రద్దు చేసుకునే హక్కు కూడా మీకు ఉంది, మీ ఇష్టం. కానీ ఇదే పద్ధతి, కేవేట్ పంపించటమును ఇంకో పెళ్ళి కుదుర్చుకోవడమునా, ఇది కాదు కదా. అందుకే ఇలాంటివి గనక చలామణిలోకి వచ్చినాయి అంటే, సమాజంలో వ్యాపించినాయి అంటే, ఇంకా అవును నేను ప్రేమిస్తాను, నాలుగు సంవత్సరాలు నా చుట్టూ తిప్పుకుంటాను, లేదంటే ఆమె చుట్టూ తిరుగుతాను, నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత బ్రేకప్ చెప్పేస్తాను, అక్కడ బ్రేకప్ చెప్పడానికి కుదరకపోతే ఒక ఎవేట్ పంపిస్తాను అనే ఒక ఉద్దేశం కనుక సమాజంలో యువతకు అర్థమైంది అంటే ఏ నేరం చేయడానికి సిద్ధపడతారు కదా. అందరికీ ఇంత పెద్ద పేరు మోసిన లాయర్లు దొరకరు కదా. దొరకనప్పుడు ఏంటి పరిస్థితి? ఇరుక్కుంటారు కదా. ఇప్పుడు చాలామంది డబ్బులున్న వాళ్ళు,
వాళ్ళిద్దరూ ఆర్థికంగా బలంగా ఉన్నారు కాబట్టి ఇద్దరు మంచి లాయర్లను పెట్టుకోగలుగుతున్నారు.
అవును,
ఇప్పుడు పేదవాళ్ళగా మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఏంటి? వాళ్ళని చూసి ఏమనుకుంటారు? ఇవాళ జైళ్ళలో ఉన్న వాళ్ళంతా నిరుపేదలు ఉన్నారు జైళ్ళలో, డబ్బులున్న వాళ్ళు ఎవరు జైళ్ళలో అంటే కే కొట్టివేసిన కేసులన్నీ కూడా న్యాయం అన్యాయం లేక కాదు, సాక్ష్యాలు ఆ సాక్ష్యాధారాలు చూపించలేక కేసులు పోవచ్చు. డబ్ లాయర్ గట్టివాడైతే తిమ్మిని పంపించేసి గెలిపించవచ్చు. మరి వాళ్ళ జైళ్ళల్లో మగ్గుతున్న వాళ్ళందరూ పేదలు ఉన్నారు. పైగా ఆర్థికంగా పేదలే కాకోకుండా కులాల వారీగా కూడా వాళ్ళు అణగారిన వర్గాల వాళ్ళు ఉన్నారు. డబ్బులున్న వాళ్ళు ఎవ్వరూ శిక్ష అనుభవించరు జైళ్ళల్లో. ఆర్థిక నేరాల్లో మాత్రమే పై కులాల వాళ్ళు, డబ్బులున్న వాళ్ళు ఉంటారు. నేను నేను జైలుకి వెళ్ళి చూసి చూశాను కాబట్టి చెప్తున్నా. ఎంతోమంది బెయిల్ తీసుకోవట బెయిల్ ఇచ్చేవాళ్ళు లేక రెండే సంవత్సరాలు అండర్ ట్రయల్ ఖైదీలుగా జైళ్ళలో మగ్గుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఏ సహజ న్యాయ సూత్రాలు పనిచేయట్లేదే. అరవై రోజుల్లోనే బెయిల్ ఇచ్చేయాలి, తొంభై రోజుల్లోనే బెయిల్ ఇచ్చేయాలి అన్నప్పుడు మరి వాళ్ళకి బెయిల్ రావాలి కదా. బెయిల్ ఇచ్చే దిక్కు కూడా లేదు వాళ్ళకి. ఇది పరిస్థితి వాళ్ళ న్యాయం పరిస్థితి. న్యాయము కొనబడుతుంది, అమ్మబడుతుంది అనడానికి ఇట్లాంటివి చూస్తే మనకు అర్థమైపోతుంది. ఈ ఈ కేసులో ఇవాళ shanmukh jaswanthని గనక సింపుల్గా వదిలిపెడితే గనక ఇవాళ సమాజంలో ఒక హెచ్చరిక అనేది రాదు, ఒక భయం అనేది రాదు. ఏ ఏ రోజైతే రేవంత్ రెడ్డి గారు ఈ ఈ ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు, ఉక్కు పాదం మోపుతాను అని చెప్పి ఇవాళ గంజాయి సేవించాడు అని తెలిసిన తర్వాత కూడా అతన్ని ఒక లాయర్ వచ్చి విడిపించుకుని వెళ్ళాడు అంటే చుట్టూ చూసే వాళ్ళకి ఏమర్థమవుతుంది? పాత ప్రభుత్వంలో ఇలానే కదా చేసింది. ఓ హడావుడి హడావుడిగా డ్రగ్స్ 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 అన్నారు. ఎవరిని ఒకరికైనా శిక్ష పడిందా? పడలేదు కదా. అందుకోసం ఇప్పుడు ఈసారైనా సరే లాయర్ల సంగతి పక్కన పెట్టేయండి, వాళ్ళ సామాజిక బాధ్యత సంగతి పక్కన పెట్టేయండి, అవన్నీ తర్వాత చూసుకుందాం. ముందు ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే ఇప్పుడు రక్త నమూనాలు కూడా వచ్చినాయి అంటున్నారు. ఇప్పుడు మట్టుకు సరియైన చర్యలు తీసుకోకపోతే కనుక చాలా అబాస్పాలు అవుతుంది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం మీద సమాజం చాలా ఆశ పెట్టుకుంది. వాళ్లే మాట ఇచ్చారు, వాళ్ళు ఇచ్చిన మాటని వాళ్ళు వెనక్కి తీసుకున్నట్లు అవుతుంది. ఇతన్ని మట్టు ఖచ్చితంగా విచారించాల్సిందే, ఇతనికి కఠినమైన శిక్ష పడవలసిందే. అలాగే వాళ్ళ అమ్మా నాన్న రాలేదని ఇంకోటని ఇంకోటని ఇలా తప్పించుకోవాలని చూస్తే కుదరదు. ఆ అమ్మాయి మేజరు, ఆ అమ్మాయి కేసు ఆ అమ్మాయి పెట్టుకోగలిగిన ధైర్యం ఆ అమ్మాయి దగ్గర ఉంది. ఆ కేసులో సాక్ష్యాధారాలు ఏంటో చూడండి. ఆ అమ్మాయినే తప్పు పట్టడం కరెక్ట్ కాదు. బాగున్న రోజులు బాగానే ఉంది కదా అతనితోటి అనే మాటలు మాట్లాడొద్దు. అసలు దీనికి ప్రాతిపదిక ఏంటి అంటే అతనితో పాటు ఆ అమ్మాయి సహజీవనానికి ఒప్పుకున్న దానికి ప్రాతిపదిక పెళ్లి చేసుకోవాలి అనుకుంది కాబట్టి, పెళ్లి చేసుకుంటాను అని అతను చెప్పాడు కాబట్టి ఇచ్చిన మాటను అతను తప్పాడు. అతను మాట ఇచ్చాడు అనడానికి ఆధారం ఏంటి అంటే మ్యారేజ్ హాల్ బుక్ చేయడము, పెళ్లి కార్డులు ప్రింట్ చేయటం. అసలు అతని దగ్గర మ్యారేజ్ ప్రపోజలే లేదనుకోండి, అసలు మ్యారేజ్ హాల్ ఎందుకు బుక్ చేస్తారు చెప్పండి?